ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమత్త్రిపుర సుందర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామార్థ చంద్రిక. ఓం I Saraswati, హ్రీం శక్తి, శ్రీం లక్ష్మి. శ్రీమాత అంటే శుభప్రదమైన తల్లి, అందరికీ తల్లి అయిన జగన్మాత. అంటే సృష్టిలోని ప్రతి జీవి నుంచి బ్రహ్మాండ పిపీలికాది పర్యంతం వరకు అన్ని జీవులకు, జగత్తుకు ఆ తల్లి జగజ్జనని. ఈ నామంతో పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, పిల్లలు పుట్టి దక్కని వాళ్ళు జపిస్తే పిల్లలు కలగటానికి, దక్కటానికి అవకాశం ఉంది. శ్రీ మహారాజ్ఞి అంటే శుభప్రదమైన మహారాణి, సర్వ ప్రాణికోటిని పరిపాలించే మహారాణి. బిడ్డపై తల్లికి ఎటువంటి పాలనాధికారం ఉంటుందో ఈ విశ్వంపై ప్రకృతి మాతకు అలాంటి పాలనాధికారం ఉంటుంది. విశ్వశ్రేయస్సునే కోరుకుంటుంది. కాబట్టి ఆమె శ్రీ మహారాజ్ఞి అవుతుంది. సింహము పాశవిక హింసాత్మక లక్షణాలకు సంకేతము. ఆ లక్షణాన్ని శమింపజేయునది. ఎవరికైతే హింసాత్మక వృత్తి, పాశవికతను ఉంటుందో వారు ఈ నామము జపిస్తే సౌమ్యత కలుగుతుంది. శ్రీమత్సింహాసనేశ్వరి అంటే శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులను, పంచప్రేతములను ఆసనముగా కలిగి అధిష్ఠించింది. సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహాలు అనే పంచకృత్యాలను సింహాసనముగా అధిష్ఠించినది. సింహము అంటే పాశవిక హింసాత్మక లక్షణాలకు సంకేతము. ఆ లక్షణాన్ని శమింపజేయును. యోగాసనములో సింహాసనము ఒక ఆసనము. చిదగ్నికుండ సంభూత అంటే కోట్లాది సూర్యుల ప్రకాశం లాంటి చిదగ్ని, ఆ వెలుగు నుంచి తనంతట తాను ఉద్భవించినది. మనలో మంచి గుణాలు పెంపొందించుకుంటే మనలోనే చిదగ్ని అనే తేజస్సు పుడుతుంది. యోగాభ్యాసంలో సాధకుడిలో ఉన్ని అన్ని శక్తులను సమన్వయపరుస్తూ కుండలిని శక్తిని ఈ చిచ్చక్తిని దర్శించాలి. తెలివి తక్కువ వాళ్ళు, మందబుద్ధి గలవాళ్ళు ఈ నామంతో అమ్మవారిని జపిస్తే చైతన్యవంతులగుదురు. దేవకార్య సముద్యత అంటే దేవతల కార్యాలు, భక్తుల కార్యాలు, కోరికలు తీర్చటానికి ఆవిర్భించినది. ఆ విద్యా ప్రవృత్తికి సంబంధించిన తమోభూయిష్ట భావాలను రూపుమాపి జ్ఞాన జ్యోతిని వెలిగించటం కోసం ఆవిర్భవించిన చిద్రూపిణి. ఉద్యద్భాను సహస్రాభ అంటే 1000 సూర్యుల కాంతి ఒక్కసారి ఉదయించినంతటి ఎర్రని కాంతి ఆవిర్భవించటానికి చిహ్నం. మన వర్చస్సు పెరగాలన్నా, మన సాన్నిధ్యం ఎదుటవారిని ప్రభావితం చేయాలన్నా అమ్మవారిని ఈ నామంతో జపించాలి. చతుర్బాహు సమన్విత అంటే 4 చేతులు కలదైన జగన్మాత చతుర్విధ పురుషార్థాలను, చతుర్వర్ణాలను, చతురాశ్రమాలను, అంతఃకరణ చతుష్టయనములను ఈ 4 బాహువుల విభజన సూచిస్తుంది. పరాపశ్యంతి మధ్యమా వైఖరి స్థితులలో వ్యక్తమయ్యే ప్రపంచానికి కూడా ఈ 4 బాహువులు సంకేతాలు. రాగస్వరూప పాశాఢ్య అంటే ఒక చేతిలో అనురాగమనే పాశమును ధరించినది. ఆపేక్ష, ప్రేమ, కరుణ, వాత్సల్యము, మమత వంటి లక్షణాలు లేని రాతి హృదయం గలవారు అమ్మవారిని ఈ నామంతో జపిస్తే వారిలో లక్షణాలు కనిపిస్తాయి. క్రోధాకారాంకుశోజ్వల అంటే ఒక చేతిలో క్రోధమనే అంకుశమును ధరించినది. క్రోధము సాధనముగా మారాలంటే తగినంత నెమ్మదితనము, ఓర్పు, సహనము, సమన్వయ శక్తి కావాలి. ఈ క్రోధ లక్షణములు సాధనగా మారి ధ్యేయాన్ని చేకూరటానికి ఉపక్రమిస్తుంది. మనలో సాధనాశక్తి పెరగాలంటే అమ్మవారిని ఈ నామంతో జపించాలి. మనోరూపు పేక్షు కోదండ అంటే ఎడమవైపు క్రింద చేతిలో మనస్సు అనే చెరుకుగడను ధరించినది. మనస్సులో ఒక కోరిక తీరి ఆనందిస్తుండగా మరొక కోరిక కలుగుతుంది. చెరుకు గడలోని రసం ఎంత తీయదనంగా ఉంటుందో ఆ విధంగానే మనకు ఇష్టమయ్యే కోరికలు అంత తీయగా ఉంటాయి. ఈ తీపి కోరికల కణుపులతో కూడిన మనస్సు అనే చెరుకుగడను ధనస్సుగా అమ్మవారు ధరించినది.
జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించటానికి కావలసిన దృఢ సంకల్పం కావాలనుకున్న వారు అమ్మవారిని ఈ నామంతో జపించాలి. పంచతన్మాత్ర సాయక, పంచభూతాలు, పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను పూగుత్తిగా క్రింద కుడి చేతిలో ధరించినది. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞానశుద్ధిని ఆత్మజ్ఞాన లక్షణమును చేర్చునది. జనన మరణ చక్రములో పడి సతమతమయ్యే మనుష్యులు ఈ నామాన్ని జపిస్తే జీవి జనన మరణాలకతీతుడై మోక్షానికి చేరువ కాగలడు. శ్రీమాత్రే నమః.